Hi friends, నేను మీ Shweta. Welcome to Swetha Prakash vlogs. ఈరోజు మన కిచెన్లో సరికొత్త టేస్ట్తో ఈజీగా చేసుకునే ఎగ్ గ్రేవీ కర్రీ చూపిస్తున్నాను. ఇది రైస్లో కానీ రోటీలో కానీ పర్ఫెక్ట్ కాంబినేషన్. ఈసారి ఎగ్ కర్రీ చేసినప్పుడు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇదే కావాలంటారు. టేస్ట్ అంత అద్భుతంగా ఉంటుంది. మరి ఈ ఎగ్ కర్రీని ఇంట్లోనే ఈజీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా దీనికోసం అయితే ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఎగ్స్ బాయిల్ చేసుకోవడానికి వాటర్ అయితే తీసుకోండి. నేనైతే దీంట్లోకి ఫైవ్ ఎగ్స్ తీసుకుంటున్నాను. దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని హై ఫ్లేమ్లో సెవెన్ టు ఎయిట్ మినిట్స్ చక్కగా కుక్ చేయండి. ఇలా కుక్ చేయడం వల్ల ఎగ్స్ అనేవి బాగా బాయిల్ అవుతాయి. ఇలా బాయిల్ అయిన తర్వాత వాటర్ రిమూవ్ చేసి ఎగ్స్ మీద ఉన్న పెంక్ అనేది రిమూవ్ చేసుకోండి. ఇలా ఎగ్స్ అన్నీ పక్కన పెట్టాక వాటికి చిన్న చిన్న ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ ఎక్కాక ఒక పావు నూనె తీసుకొని ఈ నూనె వేడెక్కిన తర్వాత దీన్ని మనం ఆనియన్స్ ఫ్రై చేయడానికి యూజ్ చేస్తున్నామండి. దాంట్లోకి సన్నగా తరిగిన రెండు మీడియం సైజు ఆనియన్స్ తీసుకొని సిమ్లో పెట్టుకొని three to four minutes cook చేయాలి. మనం ఆనియన్స్ ఎంత చక్కగా ఫ్రై చేస్తే మనకు కర్రీ టేస్ట్ అనేది అంత బాగా కుదురుతుంది. దీంట్లోకి ఆనియన్స్ మగ్గిపోయాక రెండు మీడియం సైజు ఉన్న టమాటోలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకొని టమాటో ఆనియన్ అనేది చక్కగా మగ్గనివ్వాలి. ఇవి రెండు మనం మూత పెట్టుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల దాకా బాగా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకోవడం వల్ల మనకు ఆనియన్స్ టమాటో అనేవి పూర్తిగా సాఫ్ట్గా అవుతాయి. చూడండి, మూడు నిమిషాల తర్వాత టమాటో ఆనియన్ అనేది పూర్తిగా సాఫ్ట్ అయిపోయాయి. ఇలా సాఫ్ట్ అయిపోయిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని వీటిని చల్లారనివ్వాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని చల్లారిన టమాటో ఆనియన్, రెండించుల అల్లం ముక్క, పది జీడిపప్పులు. జీడిపప్పులు వేయడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగా కుదురుతుంది. దాంట్లోకి మూడు వెల్లుల్లి, ఒక చిన్న కట్ట కొత్తిమీర కాడలతో సహా తీసుకోండి. దాంట్లో మూడు ఇలాచి, నాలుగు లవంగాలు, రెండు దాల్చిన చెక్క, కొద్దిగా వాటర్ వేసుకొని దీన్ని ఫైన్ పేస్ట్లా రెడీ చేసుకోండి. ఇలా ఫైన్ పేస్ట్లా రెడీ చేసుకోవాలండి. ఈ పేస్ట్ వల్లనే మనకు కూర టేస్ట్ అంతా కుదిరేది. తర్వాత పక్కన పెట్టుకొని ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక పావు నూనె తీసుకొని కొద్దిగా పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, ఉప్పు వేసి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గుడ్లను కూడా వేసుకొని లో ఫ్లేమ్లో టూ టు త్రీ మినిట్స్ బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల ఎగ్స్కి ఉప్పు కారం అనేది బాగా పడతాయి, టేస్ట్ కూడా చాలా బాగా ఉంటాయి. మనకు త్రీ మినిట్స్ ఫ్రై చేశాక చూడండి, ఎగ్స్ కలర్ షెల్ అనేది చేంజ్ అవుతుంది. ఇలా రెడ్డిష్ కలర్లోకి చేంజ్ అవుతుంటే ఎగ్స్ అనేవి ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. సేమ్ ప్యాన్లో ఇంకో పావు నూనె తీసుకొని ముందుగా మనం మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ని దీంట్లో యాడ్ చేయాలి. యాడ్ చేశాక దీంట్లో ఒక బిర్యానీ ఆకు, దాంట్లోనే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని two to three minutes fry చేస్తే సరిపోతుంది. మనం ముందుగానే ఆనియన్, టమాటో అన్నవి ఫ్రై చేసాం కాబట్టి ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసి మసాలాలు అనేవి గ్రేవీలో చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల మసాలాలు గ్రేవీ బాగా కలిసిపోతే టేస్ట్ అనేది చాలా బాగా కుదురుతుంది. ఇలా మనం లో ఫ్లేమ్లో ఒక two to three minutes fry చేసుకోవాలి. ఇలా బాగా కలిసిపోయిన వాటిలోకి మనం ఒక కప్పు పెరుగు తీసుకోండి. ఇలా పెరుగు వేయడం వల్ల మనకు గ్రేవీకి టెక్స్చర్ అనేది మంచిగా వస్తుంది, టేస్ట్ కూడా బాగా కుదురుతుంది. దీన్ని లో ఫ్లేమ్లో మరొక రెండు నిమిషాలు బాగా ఫ్రై అయ్యాక ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా దీంట్లో యాడ్ చేసి మరొక రెండు నిమిషాలు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల ఎగ్స్లోకి గ్రేవీ అనేది బాగా పోతుంది. లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి, ఇక్కడ ఎక్కడ హై ఫ్లేమ్లో పెట్టకూడదు మనం. ఈ ఎగ్స్ వేసుకున్నాక కలుపుకున్నాక ఇంకో రెండు నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకున్న తర్వాత చూడండి ఆయిల్ బాగా తేలిపోయింది. సో మనకు గ్రేవీ అనేది బాగా ఫ్రై అయింది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒకసారి కలుపుకొని మీకు గ్రేవీకి ఎంత కావాలో వాటర్ అంతా యాడ్ చేసుకోండి. గ్రేవీ అనేది మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా మీడియంలో ఉండాలి. నేనైతే హాఫ్ గ్లాస్ వాటర్ వేసి కలుపుకొని మరొక మూడు నిమిషాలు కుక్ చేసుకుంటే చూడండి గ్రేవీ టెక్స్చర్ అనేది బాగా దగ్గరగా వచ్చింది. ఇలా దగ్గరికి వచ్చాక ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, చిటికెడు కసూరి మేతి, దీన్ని క్రష్ చేసుకొని వేసుకోవాలండి. ఇలా వేసుకొని దీని మీద ఫైనల్గా కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే యమ్మీ యమ్మీ అయిన egg masala gravy curry ready అండి. రైస్లోకి, రోటీలోకి, నాన్స్లోకి పర్ఫెక్ట్ కాంబినేషన్. మీరు ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇలానే ఫాలో అవుతూ ఉండండి. మీకు ఏ విధంగా కుదిరిందో నాకు తప్పకుండా షేర్ చేసుకోండి. Thank you for watching.